ఒకేసారి 3 సినిమాల అప్డేట్ ఇచ్చిన Pawan Kalyan. సో Pawan Kalyan ఎప్పుడెప్పుడు మనం సినిమాలో చూస్తామని చాలామంది అయితే వెయిట్ చేస్తున్నారు. ఎందుకంటే చాలా సంవత్సరాలైంది Pawan Kalyan ఒక సినిమాలో తెర మీద చూసి. సో ఇప్పుడు ఆయన చేతిలో 3 సినిమాలు ఉన్నాయి, OG, ఉస్తాద్ భగత్ సింగ్, హరిహర వీరమల్లు. సో ఈ 3 సినిమాలో ఏ సినిమా ముందొస్తుందని కొంతమంది అనుకుంటే, ఏ సినిమా అయితే ఏంటి, Pawan Kalyan మాత్రం ఖచ్చితంగా మేము సినిమాలో చూడాలి, తెర మీద చూడాలి, మేము థియేటర్లో డ్యాన్స్ చేయాలి, ఈలలు వేయాలని చాలామంది అయితే ఆయన ఫ్యాన్స్ అయితే వెయిట్ చేస్తున్నారు. సో నిన్న మీడియాతోని మాట్లాడుతున్నప్పుడు ఆయన మాత్రం ఆయన సినిమాలకు సంబంధించి అప్డేట్ మాత్రం ఇవ్వడం జరిగింది. ఖచ్చితంగా 3 సినిమాలు తొందరలోనే కంప్లీట్ చేస్తాను, ఒక సినిమా తర్వాత ఒకటి కంప్లీట్ చేసి మీ ముందుకైతే నేను వస్తాననే విధంగా ఆయన మాత్రం అందరికీ మాట ఇచ్చాడు. ముఖ్యంగా చూసుకుంటే ఈ 3 సినిమాల్లో చాలామంది OG సినిమా ముందుగా వస్తుందని అనుకున్నారు. కానీ ఇక్కడ ఆయన చెప్పిన వివరాల ప్రకారం చూస్తుంటే హరిహర వీరమల్లు సినిమా ముందుగా వచ్చే అవకాశం అయితే ఎక్కువగా కనిపిస్తుంది. ఆల్మోస్ట్ సినిమా షూటింగ్ అంతా కూడా కంప్లీట్ అయిపోయింది. ఇంకా 8 డేస్ షూటింగ్ మాత్రమే బాకీ ఉంది, అది కూడా తొందరలోనే కంప్లీట్ చేస్తాను. సో ముందుగా అయితే హరిహర వీరమల్లు సినిమాతో మీ ముందుకు రాబోతున్న విధంగా ఆయన అయితే ఇన్ఫర్మేషన్ చెప్పడం జరిగింది. అదేవిధంగా అన్ని సినిమాలకు కూడా నేనైతే డేట్స్ ఇచ్చాను, కానీ వాళ్ళే యూటిలైజ్ చేసుకోవడం లేదు. ఇందులో నా తప్పైతే ఏం లేదు. నేను వాళ్ళకి సినిమాలు చేయాలని వాళ్ళకైతే నేను టైం ఇచ్చాను, కొన్ని డేట్స్ అయితే ఇచ్చాను. ఆ డేట్స్ని వాళ్ళే అసలు సరిగ్గా యూజ్ చేసుకోవడం లేదు అనే విధంగా అయితే Pawan Kalyan చెప్పాడు. మొత్తానికి సినిమాలు అయితే ఒకటి తర్వాత ఒకటి కంప్లీట్ చేస్తాను, మీ ముందుకైతే సినిమాతోని నేను వస్తాను, అన్ని సినిమాలు తొందరలోనే మీ ముందుకు తీసుకొస్తాను అనే విధంగా Pawan Kalyan మాత్రం అభిమానులకి మాటిచ్చాడు. ముఖ్యంగా ఈ మధ్యకాలంలో చూసుకుంటే ఎక్కడికి వెళ్ళినా కూడా OG OG అని అరుస్తున్నారు. అది అరుపులు కాదు, నన్ను బెదిరింపులు అంటే బెదిరింపులకు గురి చేస్తున్నారేమో నాకైతే ఫీల్ వస్తుంది. ఎందుకంటే OG ఎప్పుడు వస్తుంది ఎప్పుడు వస్తుందని నన్నే బెదిరించినట్టు అనిపిస్తుంది. సో ఇలాంటివి అన్నీ కూడా చూస్తున్నాను కాబట్టి తొందరలోనే సినిమా అయితే మీ ముందుకు వస్తుంది, రెడీగా ఉండండి, పండగ చేసుకోవడానికి విధంగా Pawan Kalyan మాత్రం ఇండైరెక్ట్గా వాళ్ళందరికీ 3 సినిమాలతో ఒకటేసారి వస్తున్నాను, ఇక కాల్చుకోండి రెడీ అనే విధంగా అందరికీ చెప్పాడు.